సమ్మర్ వచ్చేసింది, మ్యాంగో సీజన్ వచ్చేసింది. మ్యాంగోస్ అంటే అసలు ఎవరికి ఇష్టం ఉండదండి, నాకైతే చాలా ఇష్టం. అందులో రసాలంటే అస్సలు వదిలిపెట్టను, ఎన్నైనా తినేస్తాను అనమాట. మామిడికాయతో మామిడికాయ పచ్చడి, తొక్కు పచ్చడి, రోటి పచ్చళ్ళు, అలాగే పప్పులో వేసుకొని కూడా వండుకుంటాం కదా, రకరకాల అనమాట. ఏదైనా సరే ఇష్టంగా తినేయచ్చు. పులిహోర కూడా చేసుకోవచ్చు, రకరకాల ఐటమ్స్ చేసుకోవచ్చు. ఈరోజు మనమైతే మామిడికాయతో పప్పుచారు చేద్దాం. ఎలా చేద్దామో చూద్దాం రండి, కిచెన్లోకి వెళ్ళిపోదామా?
మామిడికాయ పప్పుచారు చేయడానికండి ముందైతే పప్పు తీసుకుందాము. నేనైతే కుక్కర్లో వేసుకుంటున్నానండి. కుక్కర్లో వేసుకొని మనమైతే ఇది ఫస్ట్ అయితే వాష్ చేసుకోవాలి నీట్గా. దానిపైన డస్ట్ ఉంటుంది కదండి, ఎంతైనా సరే మనం నీట్గా వాష్ చేసుకోవాలి. అలాగే మామిడికాయ కూడా తీసుకుందామండి. మీడియం సైజ్ అనమాట, పెద్దది కాదు మరీ చిన్నది కాదు. దీన్ని కూడా వాష్ చేసేసుకొని కుక్కర్లో పెట్టి కుక్కర్ పైన లిడ్ పెట్టేసేయాలన్నమాట. లిడ్ పెట్టేసి మనం స్టవ్ మీద పెట్టుకుందామండి. పప్పు అయినా ఎప్పుడైనా సరే 3 విజిల్స్కి అయితే ఉడికిపోతుంది కదా. 4 నేనైతే 5 విజిల్స్ పెడతానండి. చక్కగా మెదిపే పని కూడా ఉండదన్నమాట, గరిటతో తిప్పితే అయిపోతుంది. చూసారా, చక్కగా చల్లారిన తర్వాత విజిల్స్ అన్నీ పోయిన తర్వాత కూల్ డౌన్ అయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉందండి. మామిడికాయ కూడా చక్కగా ఉడికిపోయింది. చెయ్యి అయితే కాలిపోతుంది అనమాట పెడుతుంటే. అందుకని నేనైతే ఇదైతే మామూలుగా వాటర్ అయితే డ్రై అయిపోయినాయండి. ఎందుకంటే నేను తక్కువ పోస్తున్నాను అనమాట. మా కుక్కర్ అయితే అసలు చాలా ఇబ్బంది పెట్టేస్తుంది, పైకి వచ్చేస్తుంది వాటరు. ఆ పైన లిడ్ క్లోజింగ్ అనేది కొంచెం ఏదో ప్రాబ్లం వచ్చింది. నేనైతే ఈ టెంక అయితే కాలిపోతుంది, దీనికి ఉన్న గుజ్జంతా కూడా తీసేసి ఆ టెంకని తీసేయండి. ఉప్పు వేసుకొని చక్కగా మెదిపేసుకోండి. అసలు గరిటెతో తిప్పితే అయిపోద్దండి, అదంతా మెత్తగా ఉడికిపోయింది. సో ఇలాగా ఉప్పు వేసుకొని కళ్ళుప్పు వేసుకొని ఇలా మెదిపేసుకోవాలండి. ఈ పప్పుచారు అయితే మామిడికాయ పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుందండి. చివరి వరకు చూడండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇలా నేను చేసిన పద్ధతిలో చేసుకోండి. అలాగే మనం వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మెదుపుకోవాలండి, చక్కగా మిక్స్ అయ్యేలాగా. మనకి గరిటతో మెదిపితే చాలండి, మొత్తం మిక్స్ అయిపోతుంది. అంత మెత్తగా అయితే ఇది ఉడికిపోయిందనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎందుకంటే కుక్కర్లో చేసుకోవడమే కదా పప్పుచారు, మామిడికాయ కూడా దానిలో వేసేయడమే, ఇంకా పెద్ద పనే ఉంది చెప్పండి. దీనిలో ఇప్పుడు మనం స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. మనం పప్పుచారులోకి చిటికెడ పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు మనం కారం వేసుకుందాము. అలాగే మనకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే టొమాటో ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకొని మనకి సరిపడా అంత వాటర్ యాడ్ చేసుకుందామండి. నేనైతే 2-3 గ్లాసెస్ యాడ్ చేశాను అనమాట వాటరు. ఈవినింగ్ కూడా ఉంటుంది కదా. పప్పు కూడా నేను ఎక్కువే పెట్టుకున్నాను అనమాట, 2 పూటలకు పెట్టుకున్నాను. మరిగేంత వరకు చక్కగా ఇలా మరిగినిచ్చేసి తాలింపు వేయాలండి. చూడండి మొత్తం ఉడికిపోయింది కదా. ఉల్లిపాయ చూసారు ఎంత బాగా ఉడికిందో. ఉడికిపోయిన తర్వాత మీకు టేస్ట్ సరి చూసుకోండి, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని చక్కగా యాడ్ చేసుకోండి. ఇదైతే మనం ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మనం తాలింపు వేసుకుంటే సరిపోతుంది. మీకు తాలింపు ప్రాసెస్ అనేది నేనైతే చూపించట్లేదండి. మనం ఆయిల్లో మామూలుగా ఆనియను, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేస్తాం కదండి. నా దగ్గర కరివేపాకు లేదు, అలాగే కొత్తిమీర లేదనమాట. మీరు అవి కూడా యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. తింటుంటే మాత్రం అసలు మామూలుగా లేదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. అలాగే ఈ వీడియోని కూడా షేర్ చేయండి. Thank you for watching.